నేనైతే మైదుకూరు సంతకు వచ్చానమాట. ఇక్కడ అసలు ఎన్ని వస్తాయంటే కోట్లల్లో జరిగిద్ది అనమాట బిజినెస్ అనేది. మంచి మంచి దూడలు కూడా వస్తాయి, రీజన్గానే ఉంటాయి రేట్లు కూడా. ఎందుకు అని అంటే ఇది కటింగ్కి వెళ్తాయి అనమాట. మంచి మంచివి కూడా కటింగ్లోనే ఇస్తారనమాట. ఆ పోయే అన్నీ అయ్యే. సంత లోపలైతే నేను అస్సలు తీయలేను, ఎందుకంటే అంత రష్ ఉంటుంది అనమాట. ఈ కేరళ నుంచి, కర్ణాటక నుంచి వస్తారు, పెద్ద పెద్ద బళ్ళు వేసుకొని వస్తారనమాట. దాదాపు వారానికి పది పది పెద్ద బళ్ళు వచ్చేస్తాయి. పైనంతా ముసుగేసుకొని వచ్చేస్తారనమాట. దోళ్ళ కూడా మామూలు దోళ్ళ రావు, కటుబాయి పడ్డలు ఇట్లాంటివి కూడా వస్తాయి అనమాట. బాగా మంచిదంటే ముప్పై వేలు పైన అయితే ఉండదు కటుబాయి పడ్డ, ఇరవై ముప్పై మధ్యలో ఉంటాయి అన్నమాట. ఇక మనకి ఐదు వేలు కాడి నుంచి స్టార్ట్ అయ్యి దొరుకుతాయి. అంటే జాతి లేనిటి అంటే నాటి వస్తాయి, మంచి ముర్రాయి వస్తాయి అన్నమాట. చాలా వరకు ముర్రాయే వస్తాయి. అంటే జాఫరాబాది అంటే ఇవన్నీ, తెల్లమాలీలు అంటే ఇట్లాంటివన్నీ రావు, కానీ ముర్రాలు అయితే మటుకు బాగా వస్తాయి. ఈ చుట్టుపక్కల పారాలోళ్ళు తీసేసినవి అవన్నీ పల్లెల్లో అవన్నీ వస్తాయి అన్నమాట. మంచి మంచి పడ్డలు కూడా వస్తాయి. పాడియి, సూడియి ఇట్లాంటివి అయితే రావు. ఐదు గంటల నుంచి స్టార్ట్ అయ్యి చూడండి ఆ పడ్డ అయితే ఎంత బాగుందో చూడండి. నాకు తెలిసి ఒక ముప్పై వేలల్లో అట్లా పడిద్ది అనమాట అలాంటి పడ్డ అయితే. నేనైతే ఆ లోపలికి వెళ్ళి తీసుకోలేక ఇక్కడే ఉండి వెళ్ళే వాటిని చూసి పక్కకు దిం ఆపి అడుగుతానమాట. నచ్చితే దించేసి వెళ్ళిపోతారు. లోపల సంతలో తీయాలంటే నాకు అస్సలు అవ్వదు, వాళ్ళ మధ్యలో తిరగాలి. అందరూ మగ మొగళ్ళు వస్తారు, మగవాళ్ళు వస్తారు, చాలా రష్ కూడా ఉంటుంది అనమాట. అయితే ఎలాంటి మోసాలు నాకు తెలిసినంత వరకు ఎలాంటి మోసాలు జరగవు అనమాట. మనం తీసుకుని పక్కన కట్టేసిన వాటిని అవి దొబ్బేయటము లేదంటే ఇట్లాంటివి అస్సలు జరగవు. నాకు స్టార్టింగ్లో భయం వేసేది అట్లా చేస్తారేమో అనేసి, అసలు లేదు. ఇదిగో ఇంత బుడ్డి బుడ్డి దోళ్ళు అయితే రెండు వేలన్నర, అవి రెండు జత వచ్చేసి నాకు ఐదు వేలు చెప్పారు. కానీ అంత బ్రీడ్ బాగాలేదని తీసుకోలేదు. అలాగే ఇక్కడ వచ్చేసి మేకలు, పొట్టేళ్ళు, ఎద్దులు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మనము ఏమన్నా పెంచుకోవాలి అని అనుకుంటే తీసుకోవచ్చు. కాకపోతే మనకి ఒక్కొక్క వారము అంత బాగా దొరకపోవచ్చు, ఒక్కొక్క వారం కొంచెం రేటు కూడా ఉండొచ్చు. మనం రావటం అయితే మటుకు ఐదు గంటల కల్లా ఇక్కడ ఉంటే చాలా బాగా కొనుక్కోవచ్చు. ఈ టయాన్ అంటే ఎండెక్కి ఎనిమిదికో తొమ్మిదికో అట్లా వచ్చామంటే మటుకు మనకు అంత రీజన్గా దొరకవు. ఎందుకంటే కటింగ్ వాళ్ళు కొనేసుకొని ఉంటారు, మనం కొనాలంటే ఇంకా అయ్యే పని కాదన్నట్టు ఉంటుంది అనమాట. వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళాక అసలు ఇవ్వరు. ఒకవేళ మనము బంగపోయి అడిగితే నోరు పట్టకుండా చెప్తారనమాట, మనం కొనలేని అన్ని చెప్తారు.
అందుకని మనం పెందలాడగానే వస్తే మటుకు మంచిగా తీసుకోవచ్చు. పెద్ద బర్రెలు కూడా ఎక్కువ వస్తాయి, అంటే తరిపియి లాస్ట్లో పాలు ఇచ్చేయి అట్లా కూడా వస్తుంటాయి. అంతే తప్పితే నిండు సూళ్ళు అవి అయితే అస్సలు రావు. ఆ దాదాపు అన్ని కటింగ్గానే వచ్చేదనమాట. ఎవరన్నా నాలాంటి వాళ్ళు వచ్చి పెయిదోళ్ళ లాంటివి కొనుక్కుంటారు. ఆ పెయిదోళ్ళని కూడా కొనేవాళ్ళు ఎక్కువ వచ్చారంటే అవి కొంచెం ఎక్కువ రేటు పలుకుతాయి. ఎవరు రాని రోజు మటుకు బాగా దొరుకుతాయి అన్నట్టు అనమాట. మనకు కొంచెం రీజన్లో దొరుకుతాయి. ఈ రోజు అయితే మటుకు చాలా మంచి పేదోళ్ళు వచ్చినాయి అనమాట. నేను ఇక్కడి నుంచి చూస్తూ ఉండాను. అప్పుడంతా అప్పుడంతా అయితే నేను తీయలేదు వీడియో. అయితే నేనైతే అన్ని కొనట్లేదు అనమాట. ఈసారి అన్ని తీసుకుందాం అనుకోలేదు. చాలా వరకు క్యాష్ ఉంటేనే సరిగ్గా అనమాట. ఫోన్పే అంటే ఒప్పుకోరు. ఈ గోలంతా నేను ఎక్కడ పడదాంలే అని ఊరికే వదిలిపోయాను అనమాట. అయితే మనం లోపలికి వెళ్ళటానికి అయితే ఎలాంటి ఫీజు ఉండదు. అమ్ముకోవటానికి వెళ్ళేప్పుడు మనం కొనుక్కొని బయటికి తీసుకొచ్చుకోవాలి కదా. అప్పుడు మటుకు ఒక దూడకి అది ఎంతన్నా ఉన్నాయి, చిన్నది ఉన్నాయి పెద్దది ఉన్నాయి, ఒక వంద రూపాయలు తీసుకుంటారనమాట. ఒక్కొక్క చాల్తీకి వంద రూపాయలు అన్నట్టు.